హాయ్ అందరికీ. ఈ మధ్య మనం ఎక్కడ చూసినా artificial intelligence, machine learning, chat G P T ఇదే మాట. అసలు ఏంటివి? వీటికి మధ్య తేడా ఏమైనా ఉందా? రండి, ఈరోజు ఈ టాపిక్ లోతుల్లోకి వెళ్ళి అన్ని విషయాలు సింపుల్గా తెలుసుకుందాం.
సరే, అసలు పాయింట్కొచ్చేద్దాం. మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ప్రపంచానికి పునాది ఒకే ఒక ప్రశ్న. అదేంటంటే, ఒక మిషీన్ మనిషిలాగా ఆలోచించడం, నేర్చుకోవడం, ప్రాబ్లం సాల్వ్ చేయడం అసలిది సాధ్యమేనా? ఈ ఒక్క కేల్వె నుంచే ఈరోజు మనం చూస్తున్న ఈ టెక్నాలజీ మొత్తం పుట్టుకొచ్చింది.
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఏఐకి నార్మల్ సాఫ్ట్వేర్కి ఉన్న తేడా ఏంటో ఇట్టే తెలిసిపోతుంది. ఒక క్యాల్కులేటర్ తీసుకోండి. దానికి మనం కొన్ని రూల్స్ చెప్తాం. టూ ప్లస్ టూ అంటే ఎప్పుడూ ఫోర్ అనే చూపిస్తుంది, అంతే. కానీ ఏఐ అలా కాదు. దానికి మనం రూల్స్ చెప్పం. దానికి బోల్డంత డేటా ఇస్తాం. ఆ డేటాను అదే చదివి దానిలో ఉన్న ప్యాటర్న్స్ని అదే నేర్చుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే, ఏఐ రూల్స్ ఫాలో అవ్వదు, డేటా నుండి నేర్చుకుంటుంది. అదే అసలు మ్యాటర్.
ఇప్పుడు మొదటి సెక్షన్ చూద్దాం, ఏఐ ఫ్యామిలీ ట్రీ. ఈ A I, machine learning, deep learning ఈ పదాలన్నింటి మధ్య కన్ఫ్యూజన్ లేకుండా ఒక సింపుల్ ఫ్యామిలీ ట్రీలాగా అర్థం చేసుకుంటే అంతా క్లియర్ అయిపోతుంది.
అన్నింటికన్నా పెద్దది, ఈ ఫ్యామిలీ మొత్తానికి ఒక పెద్ద గొడుగులాంటిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా ఏఐ. సింపుల్గా ఒక మషీన్ మనిషిలా ప్రవర్తించేలా చేసే ఏ టెక్నాలజీ అయినా సరే అది ఏఐ కిందకే వస్తుంది. ఉదాహరణకి, మన ఈమెయిల్లోకొచ్చే స్పామ్ మెయిల్స్ని ఆటోమేటిక్గా ఫిల్టర్ చేస్తుంది కదా, అదొక సింపుల్ ఏఐ అనమాట.
సరే, ఆ ఏఐ అనే పెద్ద గొడుగు లోపలికి వెళ్తే మనకు Machine Learning కనిపిస్తుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే, దీనికి మనం ఏది ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్పక్కర్లేదు. అదే డేటాని చూసి నేర్చుకుంటుంది. నెట్ఫ్లిక్స్ మనకు నచ్చే సినిమాలని అంత పర్ఫెక్ట్గా ఎలా సజెస్ట్ చేస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆ దాని వెనక ఉన్న మ్యాజిక్ ఇదే, Machine Learning.
ఇంకాస్త లోపలికి వెళ్దాం. మెషీన్ లెర్నింగ్లోనే ఒక పవర్ఫుల్ భాగం డీప్ లెర్నింగ్. ఇది మన బ్రెయిన్లో ఉండే న్యూరాన్స్ లాంటి ఒక సిస్టమ్ని వాడుకుంటుంది. అందుకే చాలా కాంప్లెక్స్ ప్యాటర్న్స్ని కూడా ఇది ఈజీగా కనిపెట్టేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన ఫోన్లలో ఉండే ఫేస్ రెకగ్నిషన్ టెక్నాలజీ, అది డీప్ లెర్నింగ్ వల్లే పనిచేస్తుంది.
ఇక ఫైనల్గా ఇప్పుడు టెక్ ప్రపంచాన్ని షేక్ చేస్తున్నది జనరేటివ్ ఏఐ. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఇది కేవలం డేటాను అర్థం చేసుకోవడమే కాదు, ఆ డేటా ఆధారంగా టెక్స్ట్, ఇమేజెస్, మ్యూజిక్ లాంటివి పూర్తిగా కొత్తగా, ఒరిజినల్గా క్రియేట్ చేయగలదు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనందరికీ తెలిసిన చాట్ జీపీటీ. ఇది జస్ట్ మన ప్రశ్నలకు జవాబులు చెప్పదు, మనతో అచ్చం మనిషిలా మాట్లాడుతుంది. ఇదే అసలైన గేమ్ చేంజర్.
సో దీన్ని మనం సరదాగా ఏఐ ఫ్యామిలీలో లేటెస్ట్గా పుట్టిన బేబీ అనుకోవచ్చు. చాలా కొత్తది, చాలా పవర్ఫుల్. అందుకే ఇప్పుడు అందరి అటెన్షన్ దీనిమీదే ఉంది.
ఓకే, మన నెక్స్ట్ సెక్షన్ నేర్చుకోవడం వర్సెస్ నియమాలు. అంటే AI ప్రాజెక్టులు నార్మల్ సాఫ్ట్వేర్ ప్రాజెక్టుల కన్నా ఎలా డిఫరెంట్గా ఉంటాయో చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే తేడా మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. చూడండి, ఒక నార్మల్ సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ అంటే అది ఒక బిల్డింగ్ కట్టినట్టు. మనకు క్లియర్గా ఒక ప్లాన్ ఉంటుంది, దాని ప్రకారం కట్టేస్తాం. కానీ AI ప్రాజెక్ట్ అలా కాదు. అది ఒక సైంటిఫిక్ రీసెర్చ్ లాంటిది. మనం ఒక విషయాన్ని కనుక్కోవడానికి బయలుదేరతాం. రిజల్ట్ ఎలా వస్తుందో ముందుగా చెప్పలేం. అంతా మనం వాడే డేటా మీదే ఆధారపడి ఉంటుంది.
ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ తీసుకుందాం. అనుకుందాం, మనం ఒక మషీన్కి యాపిల్స్ని, అరటిపళ్ళని గుర్తుపట్టడం నేర్పించాలి. ఏం చేస్తాం? దానికి కొన్ని వందల యాపిల్ ఫోటోలు, అరటిపండు ఫోటోలు చూపిస్తాం. అప్పుడు ఆ మషీన్ వాటి కలర్, షేప్, సైజ్ ఇలాంటివన్నీ గమనించి నేర్చుకుంటుంది. ఇలా నేర్చుకున్న తర్వాత తయారయ్యేదే ట్రైన్డ్ మోడల్. ఇప్పుడు మనం దానికి కొత్తగా ఒక ఫోటో చూపిస్తే అది యాపిలా అరటిపండా అని ఈజీగా చెప్పేస్తుంది.
అల్టిమేట్గా ఈ ప్రాసెస్ అంతా ఒక సింపుల్ ఫార్ములా కిందకి వస్తుంది. Y is equal to f of x. కంగారు పడకండి, చాలా సింపుల్ ఇది. ఇక్కడ ఎక్స్ అంటే మనమిచ్చే ఇన్పుట్ డేటా, అంటే మన పండ్ల ఫోటోలన్నమాట. ఎఫ్ అంటే ఆ డేటాను చూసి నేర్చుకున్న మన ట్రైన్డ్ మోడల్. ఇక వై అంటే అది ఇచ్చే ఫైనల్ రిజల్ట్, అంటే యాపిల్ లేదా అరటిపండు అనే దాన్ని అంచనా. మొత్తం మెషీన్ లెర్నింగ్ వెనక ఉన్న బేసిక్ ఐడియా ఇదే.
మన మూడో section two thousand twenty two turning point. A I అనేది చాలా ఏళ్లుగా ఉంది. కానీ రెండు వేల ఇరవై రెండులో సడన్గా ఎందుకు ఇంత పెద్ద బ్రేక్ వచ్చింది? ప్రపంచం మొత్తం దీని గురించే ఎందుకు మాట్లాడుకోవడం మొదలుపెట్టింది? ఆ కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
AI జర్నీ నిజానికి చాలా పాతది. పంతొమ్మిది వందల యాభై ఐదులోనే AI అనే పదం పుట్టింది. మధ్యలో కొన్ని సంవత్సరాలు దాని డెవలప్మెంట్ చాలా స్లో అయింది. దాన్ని AI వింటర్ అని కూడా అంటారు. ఆ తర్వాత సిరి, అలెక్సా లాంటివి వచ్చాయి. కానీ రెండు వేల ఇరవై రెండులో మాత్రం ఒక ఊహించని భారీ మార్పు వచ్చింది. సో అసలు ప్రశ్న ఇదే, రెండు వేల ఇరవై రెండులో నిజంగా ఏం మారింది? దశాబ్దాలుగా ఉన్న టెక్నాలజీలో ఆ ఒక్క సంవత్సరంలోనే ప్రపంచాన్ని మార్చేంత పెద్ద మార్పు ఎలా సాధ్యమైంది?
ఈ మార్పు ఏంటో ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. అంతకుముందు ఒక పదేళ్లపాటు AI అనేది పెద్ద పెద్ద రీసెర్చ్ ల్యాబ్లకే పరిమితమై ఉండేది. కానీ రెండు వేల ఇరవై రెండులో చాట్ జీపీటీ లాంటివి రావడం వల్ల AI టెక్నాలజీ మనలాంటి సాధారణ ప్రజల చేతుల్లోకి వచ్చింది. మనం దాంతో మామూలుగా మనుషులతో మాట్లాడినట్టు మాట్లాడగలుగుతున్నాం. ల్యాబ్ల నుండి మన ఫోన్లలోకి రావడం, ఇదే అసలైన విప్లవం.
ఇక మన నాలుగో సెక్షన్కి వస్తే AI వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, అంటే అదిప్పుడు ఏం చేయగలదు, ఏం చేయలేదు, ఒకసారి బ్యాలెన్స్డ్గా చూద్దాం.
AI కొన్ని విషయాల్లో మనకంటే చాలా బెటర్ అని చెప్పాలి. ముఖ్యంగా భారీ డేటాలో మన కంటికి కనిపించని ప్యాటర్న్స్ను కనుక్కోవడంలో, ఆ డేటా ఆధారంగా భవిష్యత్ను అంచనా వేయడంలో, ఇంకా సమాచారాన్ని ఆటోమేటిక్గా వేరు చేయడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
అయితే ఏఐకి కొన్ని పెద్ద బలహీనతలు కూడా ఉన్నాయి. దానికి మనలా కామన్ సెన్స్ ఉండదు. అది చెప్పే సమాచారం నిజమో కాదో దానికి తెలియదు. ఏది మంచి, ఏది చెడు అని ఆలోచించలేదు. అన్నింటికన్నా ముఖ్యంగా అది చేసే తప్పులకు అది రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. భవిష్యత్తు గురించి ఆలోచిస్తే, ఏఐ ఫీల్డ్లో కెరియర్ బిల్డ్ చేసుకోవాలి అనుకునేవారికి ఇది ఒక క్లియర్ పాత్ లాంటిది. మొదట డేటాని అర్థం చేసుకునే అనలిస్ట్గా స్టార్ట్ చేసి, తర్వాత మెషీన్ లెర్నింగ్తో ప్యాటర్న్స్ కనిపెట్టే సైంటిస్ట్గా, ఫైనల్గా జనరేటివ్ ఏఐతో కొత్త సిస్టమ్స్ని బిల్డ్ చేసే ఆర్కిటెక్ట్గా ఎదగవచ్చు.
ఈ మొత్తం చర్చను ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. ఏఐకి ఇంటెలిజెన్స్ ఉంది, సరే. కాని దానికి రెస్పాన్సిబిలిటీ ఉందా? అదిచ్చే సమాధానాలకు, దానివల్ల కలిగే ప్రభావానికి బాధ్యత ఎవరిది? ఆ మెషీన్దా, లేక దాని తయారుచేసిన మనదా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.